ఇదేమీ అగంతకుడు అనామకుడు చేసిన చర్యలాగా కనపడటం లేదు. ఇది ప్లాన్డ్గా జరిగినటువంటి పనిగా కనపడుతూ ఉంది. ఎందుకంటే అదే సమయంలో నా అనుమానాలు చెబుతున్నాను, పాయింట్ టు పాయింట్ లేవనెత్తున్నారు. వీటి మీద ఎంక్వైరీ జరగాలని నేనైతే డిమాండ్ చేస్తున్నాను. ఒకటి, ఆ టైంలోనే కరెంట్ ఎందుకు పోయింది? సీఎం స్థాయి అధికారి, సీఎం స్థాయి వ్యక్తి సభలు పెట్టినప్పుడు కరెంటు పోదు, పోకూడదు జనరల్గా అయితే. ఆ రక ఆ జాగ్రత్తలు తీసుకుంటారు. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ సంబంధించిన వ్యక్తి సహజంగా పోదు, అలా ఆలోచించలేం. కానీ కరెంట్ ఆ టైంలో ఎందుకు పోయింది? కరెంటు పోతుందన్న విషయం అతనికి ఎలా తెలుసు? అగంతకుడికి ఎలా క్యాట్ బాల్ తీసుకోగలిగాడు? ఎలా స్టోన్ విసరగలిగాడు? అతను సీఎం ఏ పొజిషన్లో కూర్చొని మా నిల్చొని మాట్లాడతాడు? ఎలా విసిరితే ఎక్కడ తగులుతుందో అతనికి ఎలా తెలుసు? రెండు నాలుగో నాలుగో అనుమానం ఏంటంటే, అతను జనం నుంచి విసిరి ఉండి ఉంటే, క్రౌడ్లో నుంచి విసిరి ఉండి ఉంటే చుట్టూ ఉన్న జనం అతను ఎందుకు పట్టుకొనలేదు? అవి అన్ని అనుమానాలు. రెండోది, ఏ సీసీ కెమెరా ఫుటేజ్లో కూడా అతని వీడియో ఇంత ఇంతవరకు ఎందుకని రాలేదు? ఎందుకంటే మీడియా కెమెరాలు ఉన్నాయి, ప్రభుత్వ కెమెరాలు ఉన్నాయి, ఆ బస్సుకు సంబంధించిన ఏదైతే జగన్ గారు ప్రయాణిస్తున్న బస్సుకు సంబంధించిన కెమెరాలు ఉన్నాయి. అది కాక ఇంటెలిజెన్స్ విభాగాలు ఆల్రెడీ జగన్ పర్యటన మొత్తం కూడా చిత్రీకరిస్తూ ఉంటాయి. వాళ్ళ కెమెరాలు ఏ కెమెరా కంట పడకుండా, సీసీ కెమెరాలు కంట పడకుండా అతను ఎలా రాయి విసరగలిగాడు? నా ఐదో అనుమానం ఏంటంటే, జగన్ చుట్టుపక్కల ఉండే వ్యక్తులు మొత్తం కూడా వైసీపీ అభిమానులు అయి ఉంటారు. పూలు చల్లే వాళ్ళని కూడా సెలెక్టెడ్ మెంబర్స్ని పెట్టి ఉంచుతారు. మరి అలాంటి వాళ్ళ మధ్యలోకి ఇలా ఇలాంటి వాళ్ళు ఎలా వెళ్ళగలిగాడు? ఈ ఐదు అనుమానాలకి సమాధానం దొరకాలి అంటే ఖచ్చితమైన ఏ అన్బయాస్డ్ ఎంక్వైరీ నడవాల్సిందే.
కార్తిక్ గారు ఇంకొక పాయింట్, కార్తిక్ గారు కార్తిక్ గారు
ఇది బలమైన అనుమానాలు. ఎందుకంటే అంత ఈజీగా ఒక అనామకుడు, అగంతకుడు సీఎం స్థాయి వ్యక్తి మీదకి పోయి రాయి విసరగలిగే పరిస్థితి ఉండదు.
కార్తిక్ గారు మీ పాయింట్ ఒక పాయింట్ యాడ్ చేస్తాను నేను.
మహా అంటే బస్సు మీద చెప్పిస్తుంటాము, అంటే జగన్ గారి మీదకి చెప్పి ఇసినట్టు మీరు ఇందాకేదో ఉదాహరణ చెప్పారు, కానీ అది సీఎం దాకా పోదు. ఆ చెప్పు ఖచ్చితంగా ఏదో విసురుతాడు, ఎక్కడో పడిపోతుంది, సీఎం మీదకి విసిరారు అనేది ప్రచారంలో వస్తుంది. అంతేగాని సీఎం దాకా చెప్పు పోదు జనరల్గా. గతంలో కూడా చెప్పులు చాలామంది మీదకి చాలామంది విసిరారు.
అవును.
కేజ్రీవాల్ మీదకి చెప్పులు విసరటం చూసాం, ములాయం సింగ్ యాదవ్ మీద చెప్పు విసరటం చూసాం, అఖిలేష్ యాదవ్ మీద చెప్పులు విసరటం చూసాం. ఇవన్నీ గతంలో దేశ రాజకీయాలు చాలాసార్లు జరిగినాయి. కానీ వాళ్ళ దాకా చెప్పులు జనరల్గా పోవు, సహజంగా ఎక్కడో అనుకోకుండా జరిగే ప్రక్రియ. కానీ బస్సు మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, చుట్టూ జెడ్ కేటగిరీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టూ పోలీసు కెమెరాలతోటి భద్రత మధ్య ప్రీ ప్లాన్డ్ షెడ్యూల్తో పోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి రాయి విసరటం అనేది సహజంగా అంత ఈజీగా అయ్యే పని కాదు. ఇది ప్లాన్డ్గా చేసిన పనిగా అనిపిస్తుంది. దీని మీద ఎంక్వైరీ నడవాలి.
అంటే ఇప్పుడు మనం పొలిటికల్ విమర్శలుగా ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే కనుక కోడికత్తి దాడి ఎప్పుడైతే జరిగిందో సో దాన్ని ఉదాహరిస్తూ ఆ కోడికత్తి దాడి అనేది వైసీపీ చేయించుకున్న దాడి, ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళకి వాళ్లే చేయించుకున్న దాడిగా ప్రతిపక్షాలు విమర్శించిన పరిస్థితి జరుగుతోంది.
వలి గారు వలి గారు
సో దాని మీద ఇప్పటికీ విచారణ జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు మరొకసారి దాడి జరిగితే దాన్నే ప్రతిపక్షాలు ఉదాహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంతవరకు పై అధికారికంగా ఎవరు ఈ రకంగా విమర్శలు చేయనప్పటికీ కూడా సో అంతర్గతంగా ఇలాంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని కూడా మీరు ప్రధానంగా ఐదు అనుమానాలు లేవనెత్తుతూ ఇప్పుడు మాట్లాడుతున్నారు కాబట్టి సో దానికి కంటిన్యూస్గా ఇప్పుడు బయట జరుగుతున్నటువంటి కొంత చర్చను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇది కూడా అలాంటి దాడేనా, అంటే వైసీపీ మళ్ళీ అలా కుట్రపూరితంగా ఆలోచన చేసి ఈ విధంగా చేసిందని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఎలా చూడాల్సి అవసరం ఉంది?
వలి గారు, ఇక్కడ ఒక పాయింట్ మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎస్, ఆ విమర్శని దాడి వైసీపీ చేయించుకుందనేటువంటి విమర్శని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆ స్థాయిలో
వలి గారు
ఒక్క నిమిషం కట్టా కార్తిక్, ఒక్క నిమిషం ఉండండి, మధు గారు మాట్లాడుతున్నారు.
కాకపోయినా
సార్ చెప్పండి.
వలి గారు ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ డిస్కస్ చేయాల్సి ఉంది. కార్తిక్ గారు రేస్ చేసిన ఫైవ్ పాయింట్స్ తో పాటుగా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, అంత వివిఐపి సెక్యూరిటీ జోన్ లో సీఎం స్థాయి వ్యక్తి మీదకి అటాక్ జరిగిన తర్వాత, అటాక్ జరిగాక కూడా మళ్ళీ బస్సు పైన అన్ని నిమిషాల పాటు ఆయన్ని విజిబుల్ గా ఎలా ఉంచగలిగారు పబ్లిక్ కనపడేలాగా? సెక్యూరిటీ చాలా ఫాస్ట్ గా ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోయారు?
ఓకే
ఆయన మీద అటాక్ జరిగిన తర్వాత మీరు క్లియర్ గా ఇప్పుడు మనకి విజువల్స్ లో కనిపిస్తుంది, ఆయన మీద అటాక్ జరిగిన తర్వాత కూడా కొన్ని నిమిషాల పాటు ఆయన బస్ పైన అలానే ఉండి ఆయన చుట్టూ ఎవరు ఒక వలయం లాగా ఎవరు రాలేదు, సెక్యూరిటీ వింగ్ ఎవరు ఒక వలయం లాగా రాలేదు. పైపెచ్చు మళ్ళీ ఆగంతకులకు వీలుగా ఆయన క్లియర్ గా పోస్టర్ నిలబడి ఉన్నారు.
ఓకే
సో అది భద్రతా వైఫల్యమే కదా,
ఎస్ కట్టా కార్తిక్, ఇది విన్నారు మీరు మధు గారు చెప్పిన పాయింట్?
అలా కనపడకుండా ఉండాలి కదా.
నాకు వినపడలేదండి, చెప్పు ఒకసారి క్యారీ చేయాలి సార్.
అంటే దాడి జరిగిన తర్వాత కూడా అంటే చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీ జగన్ గారి చుట్టూ ఇంకా అంటే దాడి రాయి ఎటువైపు నుంచి వచ్చిందో అటువైపు ఇట్లా గుమిగూడి ఆయనకు రక్షణగా నిలబడకుండా ఇంకా ఆయన జనాలకు కనిపించేలాగా, ఆయన గాయం జనాలకు కనిపించేలాగా పూర్తిగా అట్లా వదిలేశారు. ఇది కూడా ఒక భద్రతా వైఫల్యం కాదా అని ప్రశ్నిస్తున్నారు.
ఎస్, ఇది కూడా ఒక కీలకమైన అనుమానమే, కీలకమైన పాయింట్ మధు గారు ఏమనెత్తారు. ఇందాక అన్నదానికి దీన్ని అనుసంధానం చేసుకోవచ్చు. వాస్తవానికి ఆయన వస్తున్నాడంటే ముందుగానే పోలీసులు ఆ ఏరియా మొత్తాన్ని తమ ఆధీనంలో తీసుకుంటారు, సెక్యూరిటీ మొత్తం కూడా మొత్తం అన్ని విషయాల్ని పర్యవేక్షించి మరి అలా సాధ్యమైంది అనేటువంటి చాలా అర్థం కాని చాలా ప్రధాన విషయం. ఇందాక మీరు ఒక రాజకీయ అనుమానం గురించి మాట్లాడారు, కోడికత్తి విషయంలో కానీ ఇవన్నీ కూడా ఇంత సానుభూతి రాజకీయాన్ని వైసీపీ చేస్తూ ఉంటుంది. వివేకా గారి హత్య కేసులో కూడా అదే చేసింది, తర్వాత కాలంలో మారిపోయింది వేరు. కానీ ఆ రోజు ఎన్నికల్లో టీడీపీ హత్య చేయించిందని చెప్పేసి ఒక రాజకీయ సానుభూతిని వైసీపీ పొందే ప్రయత్నం చేసింది అనేటువంటి ఒక రాజకీయ విమర్శ కూడా వైఎస్ జగన్ మీద, వైసీపీ మీద ఉంది. నిజమే, అవన్నీ రాజకీయ విమర్శలు ఇప్పటికీ కొనసాగుతూ వస్తున్నాయి. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆయన వాళ్ళ స్థాయిలో వాళ్ళేమి రాజకీయ అనుమానాలు లేవనెత్తలేదు. కానీ ఇప్పటికీ సోషల్ మీడియాలో స్టార్ట్ అయిపోయింది, వైసీపీ మరో కోడికత్తిని రిపీట్ చేయబోతుంది, మరోసారి ఇలాంటి చేసింది అనేటువంటి కింది స్థాయిలో కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో కానీ ఇప్పటికే స్టార్ట్ అయింది. కానీ వాటిని వాస్తవాలు ఏంటనేది ఎంక్వైరీలో మాత్రమే తేలాలి. ఎంక్వైరీ త్వరితగతిన అన్బయాస్డ్గా జరగాలని చెప్పేసి మనం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అనుమానాలు ఉన్నాయి. అది అంత ఈజీగా తీసి పడేసే అనుమానాలు కూడా కాదు. ఎందుకంటే సీఎం స్థాయి వ్యక్తి వచ్చి సీఎంఏ సీఎం స్థాయి వ్యక్తి ఏంది, సీఎం వచ్చి పర్యటిస్తున్నప్పుడు కరెంట్ ఎలా తీశారు, కరెంట్ తీయరు మామూలుగా, కరెంట్ ఎలా పోయింది, కరెంటు పోయిన విషయం అతనికి ఎలా తెలిసింది, ఆగంతుకుడికి ఆగంతుకుడు వాళ్ళ దగ్గరికి సీఎం సెక్యూరిటీ దగ్గరికి ఎలా రాగలిగాడు, అతన్ని సీసీ కెమెరాలు కానీ లేదా చుట్టూ ఉన్న జనాలు కానీ ఎందుకు పట్టుకోలేకపోయారు, అతను సీఎం ఎలా నిలబడి మాట్లాడతాడో అది ఎలా అతనికి తెలుసు. రెండోది, సీఎం గారికి కంటికి కాకుండా పైన మాత్రమే గాయాలయ్యాయి. అది గతంలో కూడా కోడికత్తి విషయంలో కూడా అతనికి స్వల్ప గాయాలయ్యాయి జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రాణాపాయం ఏమీ కాలేదు. కానీ ఇలా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో జరుగుతుంది అనేది కూడా కీలకంగా ఎంక్వైరీలో తేలాల్సిన విషయాలే. ఈ రోజు వరకు మనం అనుమానాలు మాత్రమే లేవనెత్తగలం. ఇంకొంత ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చిన తర్వాత కానీ, రెండు పోలీసు ఎంక్వైరీ ముందుకు పోతున్నప్పుడు కానీ మనకి వాస్తవాలు తెలిసే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ కొన్ని బలమైన అనుమానాలు మనం మాట్లాడుకోవాలి. కానీ అందరి దగ్గర రాజకీయ విమర్శల్ని, రాజకీయ కామెంట్ని పరిగణలో తీసుకొని ఇవే వాస్తవాలని గుడ్డిగా మనం చెప్పలేం. కానీ ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ప్రతి అనుమానం మీద ఎంక్వైరీ చేసి ఇది నిజం, ఇది అబద్ధం అని తేల్చాల్సిన పరిస్థితి మాత్రం ఈరోజు ఎలక్షన్ కమిషన్ మీద ఉంది అనేది చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అంత చిన్న స్థాయి వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం వ్యక్తి. ఆ సీఎం మళ్ళా తను అధికారంలో రావాలని కోరుకుంటున్న వ్యక్తి. కాబట్టి అలాంటి స్థాయి వ్యక్తి మీద జరిగితే సామాన్య ప్రజలకు ఏ రకమైన భద్రతను కల్పిస్తారనేది ప్రశ్నార్థకం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ రెండోది ఏంటంటే, ఇది కనుక మరింత జనంలోకి వెళితే టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ ఘర్షణ ఎక్కువైతే సీఎం స్థాయి వ్యక్తుల మీద దాడులు జరుగుతున్నాయని కనుక కింది స్థాయి కార్యకర్తలకు పోతే ఈ దాడులు కింది స్థాయిలో మరింత పెరిగే అవకాశం ఉంది. టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ ఘర్షణలకు కారణమయ్యే అవకాశం ఉంది. ఈ ఘర్షణలు ప్రజల్లో అశాంతికి కారణమయ్యే అవకాశం ఉంది. రాష్ట్రం యొక్క శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశం ఇవ్వకుండా ఎంక్వైరీ సంస్థలు
ఇప్పటికే కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కట్టా కార్తీక్, ఇది ఎందుకంటే ఇప్పుడు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలకు శ్రీకారం చుట్టి ముందుకు పోతున్న ఈ పరిస్థితుల్లో జగన్ గారికి ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్వాగతం ప్రతి ఏరియాలో కనిపిస్తుంది. కాబట్టి ఇది ఓర్వలేకే కక్షపూరితంగా ఈ మూడు పార్టీలు కలిసి కుట్రపూరితంగా వ్యవహరించి జగన్ గారి మీద దాడికి పాల్పడ్డారని చెప్పి వైసీపీ నాయకులు ఇప్పటికే మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ కూటమిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఇప్పటివరకు అంటే కొంత సానుభూతి వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ట్వీట్లు పెట్టిన పరిస్థితి ఉంది. కానీ సో కింది స్థాయిలో మాత్రం ఇప్పటికే మీరు ఇంతకుముందు అన్నట్టు సోషల్ మీడియాలో ఒక యుద్ధమే ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే నిజాలు నిగ్గు తేలాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సో వాస్తవాలు బయటకు రానంత వరకు సో ఈ వాగ్యుద్ధం, ఈ వాగ్వాదం ఇలా కంటిన్యూ అయ్యే పరిస్థితే కనిపిస్తుంది అంటారా?
ఖచ్చితంగా అదే కనపడుతుంది. ఇక్కడ ఇక్కడ కీలకమైన అంశాన్ని కూడా మనం చెప్పాలి. వైసీపీ నాయకులు కూడా ఇప్పటికిప్పుడు రాజకీయ కామెంట్ చేస్తూ ఇది ఫలానా వాళ్ళు చేపించిన దాడి అని చెప్పేసి ఒక కంక్లూజన్కి వచ్చి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు అదే జరగాల్సి వస్తే ఆ రోజు విజయసాయిరెడ్డి హత్య మీద అదే తొందరపడి కామెంట్ చేశారు, చంద్రనాయుడే చంపించారని. కానీ అది ఎవరు చంపించారని ఇవాళ కేసు నమోదు చేయబడి ఎంక్వైరీ చేయబడుతుందో చూడాలి. తర్వాత ఆ రోజు కోడికత్తి సీను విషయంలో కూడా చంద్రనాయుడు కావాలని దాడి చేపించే ప్రయత్నం చేశాడు, సీను రచించే ప్రయత్నం చేశాడని చెప్పేసి ఆ రోజు ప్రచారం చేశారు.
అవును,
కానీ తర్వాత ఎంక్వైరీ ఎలా నడిచిందో, అతని పేరు రావడంలో ఎంత హైడ్రామా నడిచిందో మనం చూసాం. సో ఒక ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఒక కంక్లూజన్కి వచ్చేసి ఒక ఆలోచనకు వచ్చేసి ఒకటి మైండ్లో పెట్టుకొని అది ప్రజలకు కన్వే చేయాలని చూడటం అనేటువంటిది బాధ్యతా రాహిత్యం. ఆ బాధ్యతా రాహిత్యానికి ఏ నాయకులు పాల్పడకూడదు. ఒక బాధ్యతగా ఉండాలి. వాస్తవాలు మాత్రమే, పోలీస్ ఎంక్వైరీలో వచ్చే విషయాలు మాత్రమే ప్రజలకు చెప్పాలి. బాధ్యతా రాహిత్యంగా విచ్చలవిడిగా కామెంట్ చేయటం అంటే పద్ధతి కాదు. అది ప్రజల్లో అశాంతిని, అభద్రతని కలిగిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి కామెంట్ చేయకూడదు. నేను అంటాను, ఇది చంద్రనాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకో ప్రతిపక్ష నాయకులు చేయించే పరిస్థితి ఉండదు, ఉండబోదు.